ఈ లోకానికి వచ్చిన వెంటనే దేవుణ్ణి మర్చిపోయిన ప్రజలున్నారు. ఈ లోకాన్ని, సమాజాన్ని భ్రష్టు పెట్టించిన ప్రజలు ఉన్నారు. ఆ ప్రజల కొరకే ఆయన యేసుక్రీస్తు ప్రభు లోకానికి రావాల్సి పని వచ్చింది. ఎందుకంటే మానవుడి లోకానికి వచ్చినప్పుడు దేవుని ఉద్దేశాలు మర్చిపోయాడు, దేవుని ఆలోచనలు మర్చిపోయాడు, దేవుని క్రమము మర్చిపోయాడు, క్రమశిక్షణ మర్చిపోయారు. అలా మర్చిపోయారు కాబట్టి పాపాత్ములైపోయారు, భ్రష్టులైపోయారు. దేవునిని దేవుడు ఎవడు అనే స్థితికి ఎదిగాడు ఈ మానవుడు. అందుకే పాపమంతా నిండిపోయింది ప్రజలు ఈ లోకములో. ఎందుకంటే సాతానుగాడు కంకణము కట్టుకున్నాడు దేవునితో. నీ బిడ్డలు పరలోకం ఇస్తావా, పరలోకము నుండి లేకున్నట్టుగా పాతాళానికి నేను బిడ్డలు తీసుకుని వెళ్తాను, భక్తి చెడగొడతా, విశ్వాసాన్ని పడగొడతా, ఇంట్లో శాంతి సమాధానం లేకున్నట్టు చేస్తాను, గొడవలు పెడతాను, సమాధానం లేకున్నట్టు చేస్తాను నేనని దేవునితో ఛాలెంజ్గా మాట్లాడుకుని ఉన్న అపవాదిని అది అది ఏం చేస్తూ ఉందంటే ఈ లోకంలో మానవుల్ని అందరినీ కూడా ఈ కల్పనా కథల వైపు తిరుగుతూ ఉన్నారు. ఈ లోకంలోనూ దేవుని ఆలోచనను దేవుడు ఆలోచించుకున్నట్టుగా ఈ లోకం రంగుల లోకములో చూపిస్తూ ఉన్నాడు అపవాదిగా. ఈ రంగుల వైపు చూశారు కాబట్టి నేరాలు, ఘోరాలు, అన్యాయము పెరిగిపోయేది ఈ సమాజంలో. భ్రష్టు పట్టించిన ఈ సమాజం, మానవులు. అలాగే దేవుడు అంట ఇవన్నిటినీ చూసి ఈ ప్రపంచంలో ఉన్న మానవులందరికీ కూడా ప్రాయచిత్తం, ఈ లోకంలో ఉన్న మానవులందరూ పాపం నుండి, శాపం నుండి, రోగము నుండి విడిపించాలని ఒక ఆలోచించాడు కన్న తండ్రి. ఆయన యేసుని లోకానికి పంపించినట్టుగా కుమారునిగా, శరీరధారిగా, తల్లి గర్భముల నుండి మానవ రూపిగా జన్మించిన మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి రాకపోతే, ఆయన ఈ లోకానికి వచ్చి ఇవన్నీ కూడా ప్రపంచంలో ఉన్న మానవులందరికీ కూడా జ్ఞానోదయం కలిగించిన యేసుక్రీస్తు ప్రభు వచ్చాడు ఈ లోకంలో. పాపం అంటే ఏంటో తెలియజేశాడు, పరలోకముంది, పాతాళమున్నదని తెలియజేశాడు. క్రీస్తు చూపించాడు మార్గం.
ఏ ఆత్మ కూడా నశించిపోకున్నట్టుగా నశించిపోకున్నట్టుగా పాతాళానికి పోకున్నట్టుగా వెతికి రక్షించి ఆయన ఈ లోకానికి యేసుక్రీస్తు ప్రభుని పంపించినట్టుగా మనం లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. మరి ఎలా వచ్చాడో చూద్దామా? ఎందుకొరకు వచ్చాడో చూద్దామా? ఎందుకొరకు చనిపోయి తిరిగి లేచి ఉన్నాడు? ఎవరి కోసం బ్రతికి చనిపోయాడు? చని వచ్చాడు, చనిపోయాడు, మరలా తిరిగి లేచాడండి. ఆయన లేకపోతే ఈ క్రైస్తవం లేదు. ఆయన చనిపోయి తిరిగి లేకపోతే ఈ పాపం నుండి విడుదల లేదు. చూద్దామా వాక్యంలో చూద్దామా? ఎందుకంటే మాకు సమాధానం ఏది ఎవరు చెప్పాలి? బైబిలే చెప్పాలి కాబట్టి చూద్దాం. యేసుక్రీస్తు శిలువ మరణములోనే నీకు ఆశీర్వాదాలు ఉన్నాయని అంశంతో నీతో మాట్లాడుతూ ఉన్నాను. యేసుక్రీస్తు శిలువ మరణములోనే నీకు ఆశీర్వాదములు. ఏంటి సార్? ఆయన మరణిస్తే మనకు ఆశీర్వాదాల? ఆయన మరణముతో మాకు ఆశీర్వాదాలు వస్తూ ఉన్నాయంటే ఎస్, ఆశీర్వాదాలు వస్తూ ఉన్నాయి. నీ పాపం నుండి విడుదల, నీ శాపం నుండి విడుదల, నీ పాపం నుండి, రోగం నుండి, పాపం నుండి విడుదల ఇచ్చినవాడు ఆయన యేసు రక్తము నిన్ను పవిత్రులుగా చేసి ఉన్నాడు. ఏమంట? యేసు రక్తము ప్రతి పాపములను పవిత్రులుగా చేసిన, ఈ భూమిపైన ఉన్న మానవులందరి పాపాత్ములని పవిత్రులుగా చేసిన క్రీస్తుని గురించి మనం విందాం ఈరోజు. మొట్టమొదటి మాట అపోస్తుడైన అపోస్తుడైన పౌలు గారు ఫిలిప్పుకు రాసిన పత్రిక రెండో అధ్యాయం ఎనిమిదో వచనంలో ఒక మాట మనకు కనిపిస్తుంది. చూద్దాం కూడా.
మరియు ఆయన ఆకారమందు
మరియు ఆయన ఆయన ఆకారమందు ఏమంట?
మనుషుడిగా కనబడి మనుషుడిగా
మనుష్యునిగా కనబడి మరణమంత పొందినంతగా, అనగా
మరణము పొందినంతగా, అనగా సిలువ మరణము పొందినంతగా, సిలువ మరణం పొందినంతగా విధేయత చూపిన వాడై
ఏమంట? సిలువ మరణము పొందినంతగా విధేయత చూపిన వాడై తన్ను తాను ఏం చేసుకున్నాడు?
తన్ను తాను తగ్గి
తగ్గించుకున్నాడు. ఆయన పరలోకం నుండి తగ్గించుకుని లోకానికి వచ్చాడు. ఎవరి కోసం వచ్చాడు? ఆలోచించండి. ఎవరి కోసం రావాలి ఆయన దేవుడు? ఎవరి కోసం వచ్చాడండి? ఆస్తులు సంపాదించుకోవడానికి వచ్చాడా? ఆయన ఏమైనా దరిద్రుడుగా ఉన్నాడు అనుకుంటున్నావు? ఐశ్వర్యవంతుడు ఆయన. ఎందుకొరకు వచ్చాడు? ఆలోచించు. ఎవరి కోసం వచ్చాడు? ఆలోచించు.
ఎవరి కోసం శరీరధారికి లోకానికి వచ్చాడో ఆలోచించు. తన్ను తాను ఏం చేసుకున్నాడంట? తగ్గించుకున్నాడు. ఎవరు తగ్గించుకున్నారు? యేసు క్రీస్తు ప్రభు లోకానికి వచ్చి శరీరధారిగా తగ్గించుకున్నాడు, తగ్గించుకున్నాడు. సిలువ మరణం అంట ఏమంట? యేసుక్రీస్తు సిలువ మరణములోనే ఆశీర్వాదాలు ఆయన తగ్గించుకున్నాడు కాబట్టి నీకేమొచ్చింది? ఆశీర్వాదాలు వచ్చింది. అదేంటి సార్, ఆయన తగ్గించుకుంటే మనకు ఆశీర్వాదాలు వస్తాయా? ఎస్, నేర్పించాడు, తగ్గింపు నేర్పించాడు. నీలో ఉండే అహంకారం, నీలో ఉండే పొగరు, నీలో ఉండే స్వభావం అన్నిటిని కూడా క్రీస్తును వెంబడించిన వారు, క్రీస్తుని పోలి నడుచుకున్న వారు తగ్గించుకునే మనసు క్రైస్తవునికి ఉంటుంది. ఎందుకు దేవుడు చెప్తూ ఉన్నాడు? ఆయన తన్ను తాను తగ్గించుకుని లోకానికి వచ్చాడు. ఎందుకు వచ్చాడు? మానవులు, సర్వ మానవులు, భూమి పైన ఉన్న మానవులందరికీ సత్యం తెలియదు. నేను తెలియచేయాలి, నేను తెలియజేసి మార్గాన్ని తెలియజేసి వీళ్ళందరినీ నేను సరిచేసే బాధ్యత నాది అని తండ్రి చెప్తూ ఉన్నాడు. కుమారుని లోకానికి పంపించాడు. క్రీస్తుని తన్ను తాను తగ్గించుకున్నాడు. శరీరధారిగా ఈ లోకములో పుట్టి ఉన్నాడనే మాటలు మనం విన్నాం. రెండో మాటలకి అపోస్తులైన పౌలు హెబ్రీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం పద్నాలుగు పదహైదు వచనాల్లో ఒక మాట.
కాబట్టి ఆ పిల్లలు రక్త మాంసములు గలవారైనందున ఆ ప్రకారమే మరణము యొక్క బలము గలవానిని, అనగా అపవాదిని
కాబట్టి ఆ పిల్లలు రక్త మాంసములు గలవారైనందున ఆ ప్రకారమే మరణము యొక్క బలము గలవానిని అనగా అపవాదిని. చూసావా ఏమంట? మరణము ద్వారా అపవాదిని ఏం చేస్తున్నాడు దేవుడు?
మరణము ద్వారా నశింపజేయుటకు.
మరణము ద్వారా నశింపజేయుటకు వచ్చాడు ఆయన. చప్పట్లు కొడదాం దేవునికి మహిమకరంగా. నశింపు చేయడానికి ఎవరిని? సాతానుని. ఆ పుట్నోట్లో రాయబడి ఉంది ఏమాట అంట?
సాతాను.
సాతాను, సాతాను అంటూ ఉన్నాడు అక్కడ. సాతాను నశింప చేయడానికి లోకానికి వచ్చాడు. ఎందుకంటే నా బిడ్డలు నా స్వరూపంలో ఉన్నవారు, నా సొగసులో నా అందంగా నేను తయారు చేసుకున్న నా బిడ్డలని వాడు పాతాళానికి తీసుకుని వెళ్తాడా? నరకానికి తీసుకుని వెళ్తారా? అగ్నిగుండంలోనికి తీసుకుని వెళ్తున్నాడా? నా పర్మిషన్ లేనిది ఎలా తీసుకుని వెళ్తాడు? ఎలా తీసుకుని వెళ్తాడు అని దేవుడు కుమారుని యేసు లోకంలో తగ్గించుకొని వచ్చాడని మొదటి మాటలో మనం విన్నాం. రెండో మాటలు ఏం చేస్తా? సాతానుని నశింపు చేయడానికి వచ్చానని, నశింపు చేయడానికి వచ్చాడు.
నశింపజే
ఎవరు నశింప చేయడానికి? అపవాదిని నశింప చేయడానికి. ఏమంట? ఆయన మరణము ద్వారానే మరణ భయము నుండి విడుదల పొంది ఉన్నామని మాటలు మాకు తెలియజేస్తూ ఉన్నాడు.
జీవితకాలమంతయు
జీవిత కాలమంతయు మరణ భయము చేత ఆ లోబడిన వారిని విడిపించుటకును.
మరణ భయము చేత దాస్యమునకు లోబడిన వారిని విడిపించుటకును ఆయన కూడా
ఏమంట? సాతానుకు లోబడిన వారిని విడిపించుటకును, ఆయన మాట వినేవారిని విడిపించడానికి, ఆ మాటలు విని ఇదే సత్యమని తెలుసుకున్న వారిని ఆ
ఆయన కూడా రక్త మాంసములో పాలివాడాయెను.
ఆయన కూడా రక్తమాంసములు పాలివాడాయను. ఎవరు పాలివారయ్యారు? యేసుక్రీస్తు ప్రభు పాలివాడయ్యాడు. నీవు ఎలా వచ్చావో తల్లి గర్భములో నుండి ఆయన కూడా అలాగే తల్లి గర్భంలో వచ్చాడు కాబట్టి నీలో పాలి భాగస్తుడయ్యాడు. తగ్గించుకుని వచ్చాడు, శరీరధారిగా వచ్చాడు, నీలో పాలిభాగస్తులుగా ఉన్నాడు. రెండో మాటలు విన్నారు. మూడో మాట దగ్గరికి వెళ్దాం. రోమీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో ఒక మాట కనిపిస్తుంది.
అయితే దేవుడు మన ఎడల
అయితే దేవుడంట మన ఎడల, జాగ్రత్తగా వినాలి, మన ఎడల తన ప్రేమను వెల్లడిపరుస్తూ ఉన్నాడు.
తన ప్రేమను వెల్లడిపరచుచున్నాడు.
ప్రేమను చూపడానికి వచ్చాడంటూ ఉన్నాడు దేవుడు.
ఎట్లనగా మనం ఇంకను పాపులమై ఉండగా
ఎట్లనగా మనం ఇంకను పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను.
క్రీస్తు మన కొరకు చనిపోయెను.
ఎవరి కొరకు చనిపోయాడు? మన కొరకు. ఇంకా పాపములోనే ఉన్నాము, పాపములోనే ఉన్నాము కాబట్టి ఆయన క్రీస్తు మన కొరకు చనిపోయినప్పుడు ఏమొచ్చాయి నీకు? ఆశీర్వాదాలు వచ్చాయి, దీవెనలు వచ్చాయి. ఆ మరణము ద్వారానే పాపం నుండి విముక్తి. ఆ ఎన్ని మాటలంట దేవుని ఆయనంట మరణము ద్వారా దేవుని ప్రేమను వెల్లడిపరిచి ఉన్నాడనే మాటలు మనం విన్నాం. క్రీస్తు ఎవరి కొరకు చనిపోయాడు? మన ప్రజల కొరకు, మానవుల కొరకు, ఈ లోకమునున్న ప్రజల కొరకు ఆయన క్రీస్తు మరణము ద్వారా నీకు ఆశీర్వాదాలనే మాట మనం తెలుసుకున్నాం. నాలుగో మాటలోకి మనం వెళ్దాం. అపోస్తులైన పౌలు గారు అక్కడ చూద్దాం చూడు, గలతీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పదమూడవ వచనం.
ఆత్మను గూర్చిన
ఆత్మను గూర్చిన వాగ్దానము విశ్వాసం వలన మనకు లభించినట్లు.
వాగ్దానము విశ్వాసము వలన మనకు లభించినట్లు
అంటే ఏమంట? విశ్వాసం నీకు అంటే ఏం లభిస్తుంది నీకు?
గూర్చిన వాగ్దానం
ఆత్మను గూర్చిన వాగ్దానము విశ్వాసం వలన మనకు లభించిన
వాగ్దానం విశ్వాసం వలన మనకు లభించినట్లు లభించినట్లు అబ్రహాము పొందిన
అబ్రహాము పొందిన
ఆశీర్వచనము క్రీస్తు యేసు ద్వారా
క్రీస్తు యేసు ద్వారా అన్ని జనుల కంట భూమి పైన ఉన్న అన్ని జనులు ప్రభుని విశ్వసించలేని వారందరూ కూడా ఆ అన్ని జనులకు కలుగుటకే క్రీస్తు మన కొరకు
అన్య జనులకు కలుగుటకై అన్య జనులకు కలుగుటకై క్రీస్తు మన కోసము మన కోసము శాపమై
మన కోసము శాపగ్రస్తుడయ్యాడంట. ఆ మనను ధర్మశాస్త్రములు ఆ శాపము నుండి విమోచించెను.
మనల్ని ధర్మశాస్త్రము యొక్క ధర్మశాస్త్రము యొక్క శాపము నుండి విమోచించెను.
విమోచించు దేవుడు ఆయన. క్రీస్తు మన కొరకు శాపగ్రస్తుడైపోయాడంట. ఈ లోకంలో ఈ ధర్మశాస్త్రాలు ఉన్నాయి కదండి, మోషే ధర్మశాస్త్రం ఉంది కదా, ఏమండి మన కొరకు ఆయన ఏమై ఉన్నాడంట?
శాపగ్రస్తుడై.
శాపగ్రస్తుడయ్యాడంట నీ పాపము వల్ల. పద్నాలుగు అక్కడ శాపగ్రస్తులు మనము మానవులు దేవుని కుమారుని క్రీస్తుని శాపగ్రస్తునిగా చేశామంటే మానవులు. అలాగే మరొక మాట మనకు తెలియజేస్తూ ఉన్నాడు. మనం ఎన్నో మాటలు విన్నాము, నాలుగు మాటలు విన్నాం. ఐదో మాటలోకి మనం వెళ్దాం. ఐదు అపోస్తులైన పౌలు కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఎనిమిదో అధ్యాయము ఎనిమిదో అధ్యాయము తొమ్మిదో వచనం.
మీరు మన ప్రభువైన యేసుక్రీస్తు కృపను
మీరు మన ప్రభు అయిన యేసు క్రీస్తు కృప ఎరుగుదురు కదా, ఆయన ధనవంతుడు ఉండి
ఎరుగుదురు కదా. ఆయన ధనవంతుడై ఉండి మీరు తన దరిద్రతము వలన
మీ దరిద్రత వలన ధనవంతులు కావాలని మీ నిమిత్తము ఏమయ్యాడట?
ధనవంతులు కావాలని మీ నిమిత్తము దరిద్రుడాయెను. దరిద్రుడాయెను.
దరిద్రుడాయను. ఎవరి నిమిత్తము? మీ నిమిత్తమే, మీ నిమిత్తమే దరిద్రుడుగా అయ్యాడని మాట మనం విన్నాం. ఇది ఐదో మాట. అపోస్తులైన పౌలు కొరింథీయులకు రాసిన రెండవ పత్రికలోని ఐదో అధ్యాయం ఇరవై ఒకటో వచనం మనకు కనిపిస్తుంది.
ఎందుకనగా మనం ఆయన యందు దేవుని నీతి అగునట్లు పాపమెరగని ఆయనను
ఎందుకనగా మనం ఆయన యందు దేవుని నీతి అగునట్లు పాపం ఎరగని ఆయన, ఆయనంటే ఎవరు? క్రీస్తు. పై పాపం ఎరగని వాడు. ఆయన పరిశుద్ధుడు, ఆయన నీతిమంతుడు, నిష్కలంకము లేనివాడు.
ఆయనను మన కోసము
ఆయనను మన కోసము పాపముగా చేసెను, పాపముగా చేసెను.
పాపముగా చేసెను.
ఆయన మరణము మనము దేవుని నీతిని అగుపడినట్లు చేసే దేవుడు దేవుడు అని లేఖనాలు సెలవిచ్చి ఉన్నాడు. మరి అలాగే పేతురుకు రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయము ఇరవై నాలుగో వచనం.
మనము పాపము విషయమై
మనము పాపము విషయమై చనిపోయి నీతి విషయమై జీవించున్నట్లు ఆయన తానే తన శరీరమందు మన పాపములను మ్రాను మీద మోసుకొనెను.
చనిపోయి నీతి విషయమై జీవించున్నట్లు ఆయన తానే తన శరీరమందు మన పాపములను మ్రాను మీద మోసుకొనెను. ఆయన పొందిన గాయముల చేత
ఆయన పొందిన గాయములు ఆ ఏమట?
గాయముల చేత మీరు స్వస్థత నొందితిరి.
ఆయన పొందిన గాయముల చేత స్వస్థత పొంది ఉన్నారు. ఆయన గాయముల ద్వారానే స్వస్థత పొంది ఉన్నారు. ఈ భూమి పైన ఉన్న మానవులందరూ యేసు రక్తము ప్రతి పాపములను పవిత్రులుగా పరిచి ఉన్నాడు. ఆయన ద్వారానే, క్రీస్తు రక్తము ద్వారానే ఈ ప్రపంచం ఉన్న మానవులందరూ కూడా ఏం కలిగి ఉన్నారంట? పాపము నుండి విడుదల, విముక్తి, శాపం నుండి విడుదల, విముక్తి, ఈ రోగము నుండి విడుదల, విముక్తి పొంది ఉన్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. సహోదరి సహోదరుడా, ఎంత చక్కటి మాటలు మరి మీరు విన్నారు. ఆయన పొందిన గాయముల ద్వారానే మనకు స్వస్థత కలిగి ఉన్నది అనే మాట మనం విన్నాం. అంటే యేసుక్రీస్తు శిలువ మరణములోనే ఆశీర్వాదాలని నేను ఈ అంశంతో నేను మాట్లాడి ఉన్నాను. మరి దేవుడు చెప్తూ ఉన్నాడు కొన్ని విషయాలు. మరలా మాటలు మీరు విన్నారు. ఏడు మాటలు కూడా. మొట్టమొదటి మాట యేసుక్రీస్తు శిలువ మరణములోనికి ఆశీర్వాదాలు అనే మాట మొట్టమొదటి మాట మనం విన్నాం. అదే కదండి అంశం. రెండో మాట, ఆయన మరణము ద్వారా మనకు మరణ భయము నుండి విడుదల పొంది ఉన్నాము. రెండో మాట. మూడో మాట, ఆయన మరణము ద్వారా దేవుని ప్రేమ వెల్లడిపరిచి ఉన్నాడు. ఎన్ని మాటలు? మూడు మాటలు. నాలుగో మాట, ఆయన మరణము ద్వారా మనము స్వస్థత, సమాధానమును స్థితిలో పొంది ఉన్నాము. ఆయన మరణమును ద్వారా విశ్వాసము నుండి విడుదల పొంది ఉన్నాము. ఐదో మాటగా మనం చూసుకుంటే, ఆయన మరణమును మన ద్వారా దరిద్రత నుండి విడిపించి ఆయన ధనవంతులుగా చేసి ఉన్నాడు. ఆరో మాట, ఆయన మరణము మనకు దేవుని నీతి అగుపడుచున్నది. ఆయన నీతి అగుపడుతూ ఉన్నదంట. ఆరో మాట. ఏడో మాట, ఆయన పొందిన గాయముల ద్వారా ఆయన స్వస్థత కలుగుచున్నది అనే ఏడు మాటలు మనం విన్నాం. ఇంటి వాక్యాన్ని దేవుడు వాక్యాన్ని దీవించి బలపరచును గాక. ఆమేన్.